Welcome to Canada మామ. మామ, ఆశ్చర్యం ఏంటంటే స్నో అప్పుడే కరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ టూ వీక్స్ మాకు స్నో లేదు. చిత్ర విచిత్రంగా ఉంటుంది కెనడాలో క్లైమేట్. జనరల్గా ఇది పీక్ జనవరి కదా, బాగా స్నో అయ్యి బాగా మంచు పట్టాల. బట్ ఈసారి స్నో అయితే two weeks next two weeks snow లేదు. హ్యాపీ, స్నో లేదు కాబట్టి హ్యాపీగా బయటకు వెళ్తాము. సో ఒకసారి మీకు బయట చూపిస్తా చూడండి. చూడండి, ఇప్పుడు స్నో అంతా లేదు, మొత్తం కరిగిపోయింది. There is no snow. మా వాడికి స్కూల్కి డ్రాప్ చేశాను, వెళ్ళాడు ఆడ, అక్కడున్నాడు. యా, చాలా మటుకు అందరి ఇళ్ళ దగ్గర స్నో కూడా కరిగిపోయింది. ఇంకా రోడ్ల పైన స్నో కూడా లేదు. సో మనం ప్రస్తుతానికి ఇంటికి వచ్చాము ఇంటికి వచ్చాము సో ప్రస్తుతానికి ఇక్కడ మనకి ఇడ్లీ అనేది, idli is happening here. So ఈరోజు ఇడ్లీ మాట. సో నాకు తెలిసి టమాటో చట్నీ ఉండొచ్చు, ఇంకా పల్లి చట్నీ కొట్టాలనుకుంటా. టమాటో చట్నీ, పల్లి చట్నీ. సో మార్నింగ్ లేస్తేనే జనరల్గా మేము, నేనైతే ఖచ్చితంగా ఇండియన్ ఫుడ్ ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి, అప్పుడో ఎప్పుడో ఒకసారి పాస్తా కానీ, స్పగట్టి కానీ, లేకుంటే బ్రెడ్ విత్ అవకాడో అలాంటివి నేను ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ ఒక చిన్న ఐటెం ఉంది. ఈ ఐటెం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎప్పుడైనా సరే మా ఇంట్లో ఫైర్ అలారం వచ్చింది అనుకోండి, జనరల్గా మనకు అలారం వస్తే డైరెక్ట్గా మనం మనం బయట ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా మనకు నైన్ వన్ వన్కి వెళ్తుంది. నైన్ వన్ వన్కి వెళ్తే వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు, ఏంటి మీ పరిస్థితి, ఇంట్లో అంత బాగుందని చెప్పేసి. కానీ ఈ ప్రోడక్ట్ ఏంటంటే అలారం మన ఇంట్లో ఏదైనా స్మోక్ అలారం ఏదో వచ్చింది అనుకోండి, వెంటనే ఇది ఇది కూడా సైరన్ అంటే అలారం మోగి మన మొబైల్కి మెసేజ్ వస్తుంది అనమాట. ఇలాగా మీ ఇంట్లో ఏదో ఫైర్ సంబంధించిన స్మోక్ సంబంధించిన డిటెక్షన్ వచ్చేసిందని చెప్పేసి మనకు మొబైల్కి మెసేజ్ వస్తుంది. సో అందుకని ఈ ప్రోడక్ట్ నేను కొన్నాను అమెజాన్ నుంచి. సో ప్రస్తుతానికి క్రిస్మస్ అయిపోయింది కాబట్టి మనము క్రిస్మస్ సంబంధించిన ప్యాకేజ్ ఆ ట్రీని మొత్తం ప్యాక్ చేసి లోపల పెట్టేస్తున్నాం అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ స్ప్రింగ్కు welcome లాగా. సో మా ఇంట్లో చూడండి, చెట్లు బాగా గ్రీనరీగా ఉన్నాయి. వీటన్నిటికీ బాగా సన్లైట్ అవసరం. సన్లైట్ లేకపోతే ఇక్కడ ట్రీస్ అనేది, ఈ ప్లాంట్స్ అనేది పెరగవు. సో ఎట్లా ఇది ఇది చూడండి, మా మనీ ప్లాంట్ ఇది ఇలా ఇక్కడ ఒకటి ఉంది, అటుపక్క ఒకటి ఉంది. సో కరివేపాకు చెట్టు కూడా ఉంది అన్నమాట. కరివేపాకు చెట్టు అయితే సమ్మర్లో అయితేనే అది గ్రో అవుతుంది, వింటర్లో అయితే అసలు గ్రో కాదు. So that's about our plants. So మనకైతే ప్రస్తుతానికి ఇడ్లీ అండ్ టమాటో చట్నీ వచ్చింది. So let's eat it. Morning లేస్తానే ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ, పక్కన పల్లి చట్నీ, పక్కన టమాటో చట్నీ తింటే మామా వేరే వేరే రేంజ్లో ఉంటుంది. Let's eat it. మీకు అందరికీ ఒక గమ్మత్తైన విషయం చెప్తున్నా. జనరల్గా ఇక్కడ కెనడాలో వచ్చేసి మనకు దొరికే ఈవెన్ the చిల్లీస్ కానీ టమాటోస్ కానీ ఇవన్నీ మనకు యూఎస్ఏ నుంచి కానీ లేకుంటే మెక్సికో నుంచి వస్తాయన్నమాట. సో మన ఇండియాలో ఉన్న నాటు టేస్ట్ రాదు మనకి. ఈ టమోటా చట్నీ తర్వాత ఈ పల్లి చట్నీ ఇలాంటి టేస్ట్ని కావాలంటే మన ఇండియా నుంచి మన ఇండియాలో తింటేనే ఆ టేస్ట్ వస్తుందబ్బా. అందుకే మనం ఎప్పుడైనా సరే అబ్రాడ్ ఉన్న వాళ్ళు ఇండియాకి వస్తే అందరూ కడుపు నిండా కాదు కదా, ఇట్లా కడుపు నిండేలా తింటారు అన్నమాట. అట్లా టేస్ట్ మిస్ అవుతారు అన్నమాట. సో ఎప్పటికే కానీ ఫుడ్ విషయంలో మటుకు ఇండియా the best. మనకు ఇవన్నీ మెక్సికో నుంచి వచ్చిన టమోటాస్ అన్నమాట. So let's eat it. మరీ అంత దారుణంగా ఉండదు, బాగుంటుంది. బట్ మనకు కారం కావాలంటే మనకు అది ఖచ్చితంగా మన ఇండియాలో అయితే, మన ఆంధ్రప్రదేశ్ అయితే బాగుంటుంది. ఓకే, ఆంధ్రప్రదేశ్ ఆ తెలంగాణ. సో that's it. ఈరోజు వ్లాగ్ వెరీ స్మాల్ వ్లాగ్. ఇలాంటి వ్లాగ్లు ఇంకా చాలా వస్తాయి. మీకు ఇంకా ఏమైనా వ్లాగ్ కావాలంటే అడగండి, I try to do it. Subscribe to me Canada మామ.